అందరికీ నమస్కారం. ఈరోజు కథ నివేదన. రచించిన వారు మీనాకుమారి గారు. నందిత చాలా అసహనంగా ఉంది. కారణం రెండుసార్లు కాల్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయలేదు నందగోపాల్. పెద్ద డాక్టర్ కావచ్చు, భార్య కాల్ చేసినా రెస్పాన్స్ లేదు. మ్యారేజ్ డే కూడా బిజీనే అని అనుకుంటూ హాస్పిటల్ ల్యాండ్లైన్కి ఫోన్ చేసింది నందిత. సిస్టర్ కవిత తీసింది ఫోన్. మేడం నమస్తే అని. సార్ ఆపరేషన్ కేసుతో బిజీగా ఉన్నారు మేడం అని సిస్టర్ చెప్తుండగానే ఓకే అంటూ ఫోన్ పెట్టేసింది నందిత. ఆలోచించింది, ఏదో ముఖ్యమైన ఆపరేషన్ అనుకుంటా, సరేలే అని నిట్టూర్చింది. అవును, పెళ్లి చూపులప్పుడే తన వృత్తి ధర్మం గురించి వివరంగా చెప్పారు. తనకు తన వృత్తి పట్ల ఉన్న బాధ్యతను ఎప్పటికీ మర్వలేను అని. డాక్టర్ భార్యగా ఉండాలంటే చాలా ఓర్పు అవసరం. మీకు ఇష్టమైతే అని నవ్వేశాడు. తనకెందుకు నచ్చడు? ఇతర దేశాల్లో ఎంఎస్ చేసి వచ్చారు అతను. అప్పటికే మంచి పేరు సంపాదించారు. మంచివారు, ఇంకేం కావాలి అని మనస్సులో చాలా ఆనందపడిపోయింది. తను నవ్వుతూ ఓకే చెప్పేసింది. చాలా అట్టహాసంగా పెళ్లి జరిగింది. నందగోపాల్, నందిత వాళ్ళిద్దరి కుటుంబాలు ఉన్నతమైనవి. ఇద్దరూ గారాబంగా పెరిగిన వాళ్ళు. కృష్ణ, శ్రీకన్యలకు ఒక్కగానొక్క వారసుడు నందగోపాల్. అలాగే శ్రీకాంత్, నీలవేణిలకు ఒక్కగానొక్క గారాల పట్టి నందిత. ఒకరికి ఒకరు ఎందులోనూ తీసిపోరు. ఒకరి కోసం ఒకరు పుట్టినట్టుగా ఉంటారు. చూసిన ప్రతివారు చూడముచ్చటైన జంట అనకపోరు. వారి వివాహమై 4 ఏళ్ళు అయింది. ఆ సందర్భంగానే ఈరోజు డిన్నర్కి, మూవీకి ప్లాన్ చేసుకున్నారు. ఇంతలో ఫోన్ రింగ్ అయింది. నందిత హలో అని గోముగా అనగానే, సారీ నందు, ఒక సూసైడ్ కేస్, అర్జెంటుగా ఆపరేషన్ చేయవలసి వచ్చింది. 10 నిమిషాల్లో వచ్చేస్తాను, ఓకేనా అన్నాడు నందగోపాల్. హో అంటూ నవ్వేసింది నందిత. హమ్మయ్య, దేవిగారి కటాక్షం లభించింది అని నందగోపాల్ నవ్వగానే, సరే ఇక భక్తుడు దయచేయండి అంటూ ఫోన్ పెట్టేసింది నందు. కారు శబ్దం వినగానే గబగబా వచ్చి గేట్ తీసింది నందిత. వాచ్మెన్ ఉన్న భర్త వచ్చినప్పుడు మాత్రం తానే గేటు తీస్తుంది. వెళ్ళేటప్పుడు సాగనంపుతుంది. కాసేపు అలిగినా అర్థం చేసుకుంటుంది. అందుకే నందగోపాల్కి భార్యతో ఏ సమస్య లేదు. కారు దిగగానే విష్ చేశాడు నందగోపాల్.
లైట్ వైలెట్ కలర్ శారీలో అప్సరసలా ఉంది నందిత. హెయిర్ స్టైల్ గానీ అంతా చాలా పొందిగ్గా రెడీ అవుతుంది నందిత. అసలే అందగత్తేమో మెరుగులు దిద్దితే దేవకన్యలా వెలిగిపోతుంది. ప్రతిరోజు చాలా ఇంట్రెస్ట్ గా రెడీ అవుతుంది. హాస్పిటల్ నుండి వచ్చిన నందగోపాల్ కి భార్యని చూడగానే అలసట ఎగిరిపోతుంది. డిన్నర్ అన్నీ ఇంట్లోనే రెడీ చేశా అంది నందిత. ఏం అలిగావా నాపై అంటూ బుగ్గ గిల్లాడు నందగోపాల్. లేదండీ ఇప్పటిదాకా అలసిపోయారు. బయటికి ఎందుకులే ఇంట్లోనే ఎంజాయ్ చేద్దాం అంటూ నవ్వింది నందిత. భర్తకు ఇష్టమైనవి వండింది. చక్కగా డాబాపై అన్నీ అమర్చింది. చుట్టూ పువ్వులతో నిండిన కుండీలు, చక్కగా అలంకరించిన బెడ్, డిన్నర్ కు ఏర్పాటు చేసిన చైర్లు, టేబుల్ అన్నీ పైన సిద్ధంగా ఉంచింది. తెల్లటి లాల్చి పైజామాలో దొరబాబులా ఉన్న భర్తను చూసి నవ్వుకుంది. ఏంటి అంటూ చిలిపిగా చూసిన భర్తను రోజురోజుకీ వయసు తగ్గినట్టు కనిపిస్తుంటే అంది నందిత. అవును నీలా అర్థం చేసుకునే భార్య ఉన్నప్పుడు నాలానే ఉంటారు భర్తలు అని నవ్వేశాడు నందగోపాల్. ఆనందంగా డిన్నర్ ముగించారు. సరదాగా మాట్లాడుకుంటూ ఊయల ఊగుతున్నారు. ఇంటిని చాలా అందంగా అమరుస్తుంది నందిత. నాన్నగారి వాళ్ళ లండన్ ట్రిప్ ఇంకా నెలరోజులు ఉంది అన్నాడు నందగోపాల్. అవును అత్తయ్యవాళ్ళు లేక బోర్ కొట్టేస్తుంది అంటుంది నందిత. అవును మీరంతా ఇండోర్ గేమ్స్ ఆటలు ఆడుకుంటూ నేను వచ్చేదాకా ఫోన్ కూడా చేయరుగా అని నవ్వాడు నందగోపాల్. ఉన్నట్టుండి అబ్బా అంటూ పొట్ట పట్టుకుంది నందిత. ఏమైంది అంటూ కంగారుగా చేయివేసి చూశాడు. నొప్పిగా ఉందండీ అంటూ ఓ పక్కకి పడుకుంది నందిత. లే అంటూ వెంటనే పల్స్ అన్నీ చూసి ఇంజెక్షన్ చేశాడు నందగోపాల్. ఇప్పుడు ఎలా ఉంది అని అడిగాడు కాసేపటికి. పర్వాలేదు అంటూ నవ్వింది నందిత. ఉదయాన్నే హాస్పిటల్ కి వెళ్ళారు నందిత నందగోపాల్. అన్ని టెస్టులు చేయించారు. అన్నీ బాగానే ఉన్నాయి. బలానికి టానిక్లు అవి రాసి ఇచ్చారు మధుసూదన్ గారు. ఆయన గైనకాలజిస్ట్. Senior doctor. Nandagopal పెద్ద డాక్టరై కూడా భార్యకు టెస్టులు కూడా చేయలేకపోయాడు. సరే ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకో. ఏమీ చేయవద్దులే. అన్ని పనులు రమణిని చేయమను అని చెప్పి డ్రైవర్ తో పంపించేశాడు నందితను ఇంటికి.
మధుసూదన్ గారు నందగోపాల్ రూంలోకి వచ్చారు. సిస్టర్ని పిలిచి కాసేపు పేషెంట్లని పంపకండి అని చెప్పి పంపారు మధుసూదన్ గారు. నందగోపాల్ ఆశ్చర్యంతో ఆయన వంక అలానే చూశాడు. ఈ టైంలో బిజీగా ఉంటారు కదా, ఇక్కడికి వచ్చారు ఏంటి అని అనుకుంటాడు నందగోపాల్. నీతో మాట్లాడాలి అంటూ కూర్చున్నారు మధుసూదన్ గారు. చెప్పండి సార్ అన్నాడు నందగోపాల్. మీ పెళ్ళై ఎన్నేళ్ళయింది అని మధుసూదన్ గారు అడిగారు. 4 ఏళ్ళయింది సార్ అన్నాడు నందగోపాల్. మరి ఇంతవరకు పిల్లల గురించి ఏమీ అనుకోలేదా, లేక ఏమైనా ఫ్యామిలీ ప్లానింగా అని అడిగారు. ఆయన మాటలకు నందగోపాల్ నవ్వుతూ అలాంటిదేమీ లేదు, నేనే ఎందువల్ల అని మీ దగ్గర చూపిద్దామని అనుకుంటున్నాను, ఇంతలో ఇలా జరిగింది అన్నాడు నందగోపాల్. ఏదైనా సమస్య ఉంటేనే సార్ తన రూంలోకి వస్తారు, ఏం చెబుతారో అని మొట్టమొదటిసారిగా కంగారుగా అనిపించింది నందగోపాల్కి. తన వృత్తిలో పడి ఇన్నాళ్ళు పిల్లలు ఎందుకు కలగలేదని అనుకోలేదతను. నందిత ఎప్పుడైనా అన్నా పట్టించుకోలేదు. అది ఒక సమస్యగా అనుకోలేదు. చూడు నందగోపాల్, మీ భార్యకి గర్భసంచిలో ప్రాబ్లం ఉంది, చిన్న గడ్డలా ఉంది అని మధుసూదన్ గారు అనగానే నందగోపాల్ కంగారుగా అది ప్రమాదం అంటారా సార్ అని అడిగాడు. లేదు నందా, దానివల్ల ఆమెకేం సమస్య లేదు. కానీ మీకు పిల్లలు కలిగే అవకాశం లేదు అనగానే ఒక్కసారిగా గుండె స్పీడ్గా కదిలినట్టు అయింది నందగోపాల్కి. నందితకు పిల్లలు అంటే పిచ్చి. మనం ఒక్కొక్కరుగా పుట్టి పెరిగాము, మనకి మాత్రం ఖచ్చితంగా ఇద్దరైనా పిల్లలు ఉండాలి అని అంటూ ఉంటుంది. ఆమెకు ఈ విషయం ఎలా చెప్పాలి, అసలు తట్టుకోగలుగుతుందా అంటూ ఆలోచిస్తున్నాడు నందగోపాల్. చూడు నందా, జాగ్రత్తగా విను. తన గర్భసంచిలో చిన్న మచ్చలా మొదలైంది. అది వెంటనే ఆపరేషన్ చేయలేం, మినిమం 1 ఇయర్ ఆగాల్సిందే. ఇలాంటి కేసులు చాలా అరుదుగా ఉంటాయి. ఇలాంటి కేసు డీల్ చేశాను నేను 10 సంవత్సరాల క్రితం. ఇలాంటి పేషెంట్లకు సిమ్టమ్స్ అన్నీ ప్రెగ్నెన్సీలానే ఉంటాయి. వామిటింగ్స్ అవ్వడం, స్టమక్ పెరగడం అంతా అలానే ఉంటుంది. మన వైపు ముత్యాల గర్భం అని రకరకాలుగా చెబుతూ ఉంటారు. అలాంటి వాటిల్లోనే చాలా రేర్ కేస్ ఇది. ఇప్పుడు నీ భార్యకు అలాంటిదే. తన గర్భసంచి తీసివేయాల్సి ఉంటుంది. నాకు చాలా బాధగా ఉంది అంటారు మధుసూదన్ గారు. మిగిలిన కథ నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. If you like this video please like, share and subscribe to my YouTube channel. Thank you.